ముండ్ల చెట్లు నీడలోట ఏ మొక్క మొలవదట. ముండ్ల చెట్లు నీడలోనట ఎవరికి ఆశ్రయం దొరకదట. ముండ్ల చెట్లు నీడలో అట ఏ ఒక్కడు నీడను పొందుకోలేడు, సేద తీరలేడు. ఒకప్పుడు నీవు ఇలా బ్రతికావు, ఎవరు కూడా నెమ్మదిని పొందుకోలేకపోయారు. ఒక దురదగుండిలాగా ఉండేదానవు, ఒక దురదగుండిలాగా ఉండేవాడవు. నీ మాట చూస్తే అబ్బో, ఆ మాటలు వింటే ఎవడైనా ఎందుకు పెట్టుకున్నాను రా వీళ్లతో అని చెప్పేసి పారిపోయే అంతగా. అలా ఒక ముండ్ల చెట్టులాగా, ముండ్ల చెట్టు మీద గుడ్డేస్తే ఎట్లా ఉంటుంది? ఇక లాక్కోలేక పిక్కోలేక చావాల. దానిని తీసినవాడు ఎవడో కనపడ్డేమో, ముండ్ల చెట్టు మీద గుడ్డేసి తీసినవాడు ఎవడో కనపడ్డేమో. పెద్దలు అంటారు కదా, ఒరే నువ్వు ముండ్ల చెట్టు మీద గుడ్డేసావు, ఎలవకాలం మెల్లగా బీక్కోరా చినగకుండా, ఎంతో కొంత చినిగిద్ది అంతే. ఎవడైతే ముండ్ల చెట్టులా ఉంటాడో వాడి ఆశ్రయాన్ని పొందుకునేవాడి బ్రతుకు కూడా ముండ్ల చెట్టులాగే అయిపోయింది. నీవు ఒకప్పుడు ముండ్ల చెట్టులాగా ఎలా ఉన్నావంటే త్రాగుబోతుగా, తిరుగుబోతుగా, వ్యభిచారుడిగా, లంచగొండిగా, అబద్ధికుడుగా, అబద్ధికురాలుగా, అపవిత్రంగా, నోటి మాటల చేత క్రియల చేత దూషణ చేసే వ్యక్తిగా నువ్వు బ్రతికావు. నిన్ను బట్టి దేవుడికి ఖ్యాతి లేదు, అవమానమే. పేరుకు మాత్రం క్రైస్తవుడు అని చెప్పుకునే ముండ్ల చెట్టువి, దురదగుండి చెట్టువి. దురదగుండి చెట్టు అంటే ఆకు తగిలితే ఒళ్ళంతా దురదే. ఇలా బ్రతికావు ఒకప్పుడు నువ్వు. దీన్ని బట్టి దేవుని నామానికి నిన్ను బట్టి అన్యజనుల్లో అవమానం వచ్చింది. అయితే ఇప్పుడు నీవు నాకు అవకాశం ఇస్తే ఆ ప్లేస్లో నేను దేవదారు చెట్టును మొలిపిస్తాను, గుంజు వృక్షములను మొలిపిస్తాను, దీన్ని బట్టి నాకు ఖ్యాతి కలుగుతుంది అంటాడు. ఒకప్పుడు నీవు ముండ్ల చెట్టుగా, దురదగొండి చెట్టుగా బ్రతికావు. ఇప్పుడు మారి వస్తే, ఇప్పుడు పరిశుద్ధంగా దేవదారు చెట్టుగా నువ్వు బ్రతికితే నిన్ను బట్టి నాకు ఖ్యాతి కలుగుతుంది అని అంటాడు. బైబిల్లో ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. ఆమె ఒకప్పుడు ఒక వ్యభిచారి. ఆమె వృత్తి వ్యభిచారము. పురుషులను సంతోషపరచటం ఆమె వృత్తి. యెరికోపట్నంలో రాహాబు అనే ఒక వేశ్య ఉండేది. ఆ వేశ్య ఏమనుకునేదంటే, ఎంతమంది పురుషులను సంతోషపరిస్తే, ఎంతమంది పురుషులతో వ్యభిచారము చేస్తే అంతగా ఆమె ఏంజిలాగా మారిపోయిద్ది అని అనుకునేది. తాను ఆరాధించే ఏంజిల్ కూడా ఒక వేశ్య.
ఆ వేశ్య ఎంతమందితో లేదా ఎంతమందిని సంతోషపరిస్తే ఆమె కూడా ఒక దేవతలాగా మారిపోయిద్ది అనే ఒక విశ్వాసంతో బ్రతికేది. యెరికో పట్టణంలో చిన్నవారి మొదలుకొని పెద్దవారి వరకు వరస పరస లేకుండా ఆమెతో సాంగత్యం చేసేవాళ్ళు, వ్యభిచారం చేసేవాళ్ళు. తండ్రి, కొడుకు, పెదనాన్న ఒకే కుటుంబంలో నుండి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆమెతో సాంగత్యం చేసేవాళ్ళు. ఇలా పురుషులను సంతోషపెడుతూ ఆమె ముండ్ల చెట్టులాగా బ్రతికేది. ఆమె బ్రతుకు ముండ్ల చెట్టు. అయితే ఇశ్రాయేలుల కనాను యాత్రలో యెహోషువ ఎదురుగా ఉన్న టార్గెట్ ఏంటంటే యెరికోను జయించటం. పాపపు పట్టణంగా పిలువబడుతున్న యెరికో పట్టణాన్ని జయిస్తే వారు ఎదురుగా ఉన్న కానానులోకి వారు ప్రవేశించగలుగుతారు. యోర్దాను నదినైతే అవలేలుగా దేవుని యొక్క మహాకృపణ చేత వాళ్ళు యోర్దాను నీళ్లు ఏకరాశిగా నిలబడినప్పుడు దాటారు. దాటగానే వారు ఎదురుగా ఉన్న టార్గెట్ ఏంటంటే యెరికో పట్టణాన్ని జయించటం. ఇప్పుడు యెహోషువ ఇద్దరు వేగులు వారిని యెరికో పట్టణం చూసి రమ్మని పంపించాడు. అయితే వారిద్దరు కూడా యెరికోలోకి ప్రవేశించిన తర్వాత వేశ్య అయిన రాహాబు ఇంటికి వెళ్ళారు. వారి పేర్లు సల్మాను, షర్మీను. ఇద్దరు వ్యక్తులను వేగులు వారిగా పంపించాడు యెహోషువ. వీరిద్దరు కూడా వేశ్య అయిన రాహాబు ఇంటికి వెళ్ళారు యెరికోలో. ఆవిడ అనుకుంది, అందరి వలె వీరిద్దరు కూడా తనతో వ్యభిచారం చేయడానికి వచ్చారు అని అనుకుంది. ఎందుకంటే వ్యభిచారపు కొంపకు పోయేవాడందరూ ఎందుకు వెళ్తారు? ఎస్, ఆబ్వియస్లీ వ్యభిచారం చేయడానికి వెళ్తారు కదా. వీరు కూడా అందుకే వచ్చారు అని అనుకుంది ఆవిడ. ఎందుకంటే యెరికో పట్టణానికి ఎవరైనా వ్యాపారం నిమిత్తం కానీ, ఎవరైనా ఉద్యోగం నిమిత్తం కానీ, ఏదైనా పని నిమిత్తం కానీ వచ్చినప్పుడు వారు సహజంగా రాహాబు ఇంటికి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ వారు ఆశ్రయాన్ని పొందుకుంటారు. సిమిలర్గా వీళ్ళిద్దరు కూడా అక్కడికైతే వెళ్ళారు. ఆవిడ అనుకుంది వాళ్ళు కూడా వ్యభిచారం చేయడానికి వచ్చిన వ్యక్తులు అని అనుకుంది. అయితే అక్కడ జరిగిన విచిత్రం ఏంటంటే వాళ్ళిద్దరు కూడా ఆమెను తాకలేదు, ఆమెను ముట్టలేదు. ఈవిడ అనుకున్న దానికి విరుద్ధంగా ఉన్నారు వీళ్ళు. అయితే రాహాబు అనుకుంది, వీళ్ళే ఇంత పవిత్రంగా పరిశుద్ధంగా ఉంటే వీరి దేవుడు ఇంకెంత పరిశుద్ధంగా ఉండుంటాడు. ఇప్పుడు నేను పూజిస్తున్న ఈ దేవత ఒక వ్యభిచారి, ఒక అపవిత్రురాలు. ఒకవేళ ఆమెలాగా నేను చేస్తే నేను కూడా ఏంజిల్లాగా మారిపోతాను, దేవతలా మారిపోతానన్న విశ్వాసం నాకుంది. ఇదేంటి వీళ్ళు విచిత్రంగా స్త్రీని ముట్టరట, పరిశుద్ధంగా బ్రతుకుతారట, అదేమంటే మా దేవుడు పరిశుద్ధుడు అంటున్నారు.
అంటే అంటే పరిశుద్ధంగా బ్రతికే వాళ్ళు ఇలా ఉంటారా? ఇశ్రాయేలీయులు ఇంత పరిశుద్ధులు కాబట్టే దేవుడు వారికి ప్రతి విషయంలో జయాన్ని ఇస్తున్నాడా? ఎక్కడో ఐగుప్తులో బానిసలుగా ఉన్న వీరు అవలీలగా ఎర్ర సముద్రాన్ని దాటారు, అవలీలగా యోర్దాను నదిని దాటారు, అవలీలగా వారు ఎదురు వస్తున్న ప్రతి శత్రువుని దాటుకుంటూ వస్తున్నారే. ఆ రోజుల్లో అట ప్రపంచ దేశాలు మొత్తం కూడా ఇదిగో ఐగుప్తు నుండి ఒక సైన్యం బయలుదేరింది ఇశ్రాయేలీలు, వారికి వారి దేవుడు తోడుగా ఉండి ప్రతి జాతులు వారిని జయించుటకు శక్తినిచ్చాడు అని చెప్పేసి వారి గుండెల్లో గుబులు పుట్టుకునేదట. ఈ వార్త వేసే అయిన రాహాబుకు కూడా తెలిసింది. ఇక వారిని నేరుగా చూసేసరికి, అమ్మో వీళ్ళు ఇంత పరిశుద్ధంగా ఉంటున్నారు కాబట్టే దేవుడు వీరితో ఉండి కార్యాలు చేస్తున్నాడు. ఇప్పటివరకు నేను చేసింది తప్ప, వ్యభిచారము తప్ప అని చెప్పి ఆవిడట ఒకప్పుడు ముండ్ల చెట్టుగా ఉన్న ఆవిడ ఇప్పుడు నేను కూడా దేవుని చెట్టుగా ఎదుగుతాను, దేవదారు చెట్టుగా ఎదుగుతాను అని తీర్మానం తీసుకుంది. దేవుని నామానికి ఖ్యాతి ఎప్పుడు వస్తుందంటే, నీవు దేవదారు వృక్షములాగా ఎదిగితే దేవుని నామానికి ఖ్యాతి. నీవు పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తే దేవుని నామానికి ఖ్యాతి. ఇప్పుడు నీకున్న ఉద్యోగాన్ని బట్టి, నీకున్న ధనాన్ని బట్టి, నీకున్న సంతానాన్ని బట్టి దేవుని నామానికి ఖ్యాతి రాదు. దేవుని నామానికి ఖ్యాతి ఎలా కలుగుతుంది? నీవు జీవిస్తున్న పరిశుద్ధమైన జీవితాన్ని బట్టి దేవుని నామానికి ఖ్యాతి వస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే నువ్వు ఒకప్పుడు ఎలా జీవించావు అనేది అప్రస్తుతం. ఇప్పుడు ఎలా బ్రతుకుతున్నావు? పరిశుద్ధంగా బ్రతుకుతున్నావా? నీ నోటిని పరిశుద్ధంగా ఉంచుకున్నావా? నీ ఒంటిని పరిశుద్ధంగా ఉంచుకున్నావా? నీ క్రియలు పరిశుద్ధంగా ఉన్నాయా? నీ నడక పడక పరిశుద్ధంగా ఉందా? నీ చూపులు పరిశుద్ధంగా ఉన్నాయా? ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంటే నువ్వు పరిశుద్ధుడవు. నువ్వు పరిశుద్ధంగా బ్రతికే జీవితాన్ని బట్టి దేవుని నామానికి ఖ్యాతి కలుగుతుంది. నువ్వు సంపాదించే సంపాదన బట్టి, నీ అందచందాలను బట్టి, నీ హైట్ను బట్టి, నువ్వు ఎర్రగా బుర్రగా ఉండడాన్ని బట్టి దేవుని నామానికి ఖ్యాతి రాదు. ఆ మాటకొస్తే యోసేపు అందగాడు, దావీదు అందగాడు. యోసేపు ఎప్పుడు కూడా పాపానికి ప్రేరేపించబడలేదు, ప్రేరేపించే వారికి దూరంగా పారిపోయాడు. అందుకే యోసేపు పరిశుద్ధుడు. యోసేపును బట్టి యోసేపు దేవునికి మహిమ కలిగింది. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఉద్యోగం చేస్తున్న ప్లేసులో, వ్యాపారం చేస్తున్న ప్లేసులో, నువ్వు ఎక్కడైతే పని చేస్తున్నావో నీ దేవుని క్రియలు నీ యందు ప్రత్యక్షపరచబడాలి. అప్పుడే నిన్ను బట్టి దేవుని నామానికి ఖ్యాతి కలుగుతుంది. ఒకప్పుడు ముండ్ల చెట్టుగా, ఒకప్పుడు వ్యభిచారిగా, ఒకప్పుడు వేశ్యగా బ్రతికిన ఈ రాహాబు అనే తల్లి తన జీవితాన్ని వారిద్దరిని బట్టి మార్చుకుంది. వీరే ఇంత పరిశుద్ధంగా బ్రతికితే వీరి దేవుడు ఎంత పరిశుద్ధుడై ఉంటాడు.
కాబట్టి నా జీవితాన్ని కూడా మార్చుకోవాలి అనుకొని యెరికో నుండి వేరుపరచబడింది. ఛీ, ఇది పాపపు యెరికో, ఇది ముండ్ల చెట్టు, ఇది వాయు వరసలు లేకుండా నాతో సాంగత్యం చేసిన ప్రజలు వీళ్ళు, వీరితో నేను జీవించకూడదు. ముండ్ల చెట్టులో కుండి వేరుపరచబడి దేవదారు వృక్షాల్లో కలిసింది వేశ్య అయిన రాహాబు. ఆమె వదిలిపెట్టిన ఆ పాప జీవితాన్ని బట్టి చూడండి, మనం అనుకుంటున్నాము క్రొత్త నిబంధనలోనే కాదు, పాత నిబంధనలో కూడా దేవుడు ఎంత దయాళుడో, కరుణా కటాక్షం కలిగిన వాడో ఒక్కసారి ఆలోచించండి. పాత నిబంధనలో యేసయ్య వచ్చినాకనే అన్య ప్రజలను కలుపుకున్నాడు అనుకుంటున్నారు చాలామంది. కానీ పాత నిబంధనలోనే ఒక వ్యక్తి తన హృదయాన్ని మార్చుకుంటే, తన పాప జీవితాన్ని మార్చుకుంటే, తన అపవిత్రమైన జీవితాన్ని మార్చుకుంటే, తన ప్రాచీన స్వభావాన్ని, పాత రోత జీవితాన్ని మార్చుకుంటే, నా ప్రభువు ఆ ముండ్ల చెట్టును తీసివేసి ఆ ప్లేసులో దేవదారు వృక్షాన్ని మొలిపిస్తాడు. ఆమె తన పాత రోత జీవితాన్ని వదిలిపెట్టినప్పుడు ఆయన తీసుకొచ్చి ఇశ్రాయేలీల గుంపులో కలిపాడు. ఇంకో అద్భుతం ఏంటో తెలుసా? సల్మాను ఆ రాహాబును వివాహం చేసుకున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడు, గమనించాలి, దేవుడు చేసే కార్యాలు ఎంత అద్భుతంగా ఉంటాయంటే, ఒక వ్యక్తి తన హృదయాన్ని మార్చుకొని దేవుని సన్నిధికి వచ్చి, నేను పాపినయ్యా, ఎన్నాళ్ళు తెలిసి తెలియక పాపాన్ని చేశాను, ముండ్ల చెట్టుగా బ్రతికాను, దురదగుండి చెట్టుగా బ్రతికాను, నా జీవితాన్ని మార్చయ్యా అని ఏ అని ఒక వ్యక్తి ఒప్పుకుంటే నా ప్రభు దేవదారు వృక్షాల్లో కలిపేస్తాడు ఆ వ్యక్తిని. అంత మాత్రమే కాదు, ఎక్కడ ఆ పరిమళ సువాసన తగ్గిపోతుందో అని, ఎక్కడ ఆమె జీవితం అంతటితో అంతమైపోతుందోనని, ఎస్, ఆమెనట ఇస్రాయేలీల్లో వేగులలో ఒకటిగా వెళ్ళిన ఇద్దరు వ్యక్తుల్లో ఒకటిగా ఉన్న సల్మాన్, ఎస్, దేవుడు వారిద్దరికి వివాహ బంధాన్ని ఏర్పరిచాడు. సల్మాన్ ఆ వ్యక్తిని, రాహాబుని వివాహం చేసుకున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఎక్కడ ప్రజలందరూ మర్చిపోతారో అని దేవుడట తన యేసుక్రీస్తు వంశావళిలో ఆమెను చేర్చాడు. యేసుక్రీస్తు వంశావళిలో ప్రముఖమైన మహిళలుగా పిలువబడుతున్న వారిలో ఒకటి రాహాబు. ఎక్కడ ఈ ప్రజలు మర్చిపోతారో, ఒకప్పుడు వ్యభిచారిగా బ్రతికిందండి రాహాబు, ఇప్పుడు పరిశుద్ధురాలుగా పిలువబడుతుంది. మార్పు చెందిన నీ జీవితాన్ని బట్టి నా ప్రభు ఇంకెప్పుడు ఎవ్వరు మర్చిపోకూడదని జీవ గ్రంథంలో రాయాలి ప్రియా సహోదరి సహోదరుడా. కానీ దేవుడు ఆమె ఆమెను ఎక్కడ ఈ ప్రజలు మర్చిపోతారోనని ఆమె పేరుని యేసుక్రీస్తు వంశావళిలో చేర్చాడు. ఒకవేళ కాలక్రమేణా ప్రజలు మర్చిపోతారేమో, అందుకే దేవుడట జీవగ్రంథంలో రాశాడు. హెబ్రీ గ్రంథకర్త కూడా ప్రజలు మర్చిపోతారేమోనని విశ్వాసుల పట్టికలో రాశాడు. చదువుదామా? రెండు చదువుదాం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఐదో వచనం. నయసోను సల్మానును కనెను, సల్మాను రాహాబునందు బోయజును కనెను. రూతు అత్తగారి పేరు ఏంటంటే మీరేం చెప్తారు? ఎవరో కాదండి, రూతు అత్తగారు రాహాబు గారే. బోయాజు తల్లి. దావీదు తండ్రి యెషీయే, యెషీయా తండ్రి ఓబేదు, ఓబేదు తండ్రి బోయజ్, బోయజు తల్లి రాహాబు. అంటే దావీదుకి ఏమవుతుంది? అవ్వ, ముత్తవ్వ, లేదా మీరు అన్నట్టు ముత్త, ముత్తమ్మ, ఏదో రైట్. అయితే ఈ వంశావళిలో దేవుడు చేర్చాడు. ఒకప్పుడు ముండ్ల చెట్టు చూడండి, తన మారిన జీవితాన్ని బట్టి ప్రజలు కాలక్రమేణా మర్చిపోతారేమోనని ఈమె పేరునట యేసుక్రీస్తు వంశావళిలో రాయించాడు దేవుడు. ఒకవేళ యేసుక్రీస్తు వంశావళిలో మర్చిపోతారేమోనని దేవుడట హెబ్రీ గ్రంథకర్త చేత విశ్వాసుల పట్టికలో రాయించాడట. అది కూడా చదువుతారండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై వచనం ముప్పై ఒకటో వచనము. విశ్వాసమును బట్టి ఏడు దినముల వరకు ప్రదక్షిణము చేయబడిన తరువాత యెరికో గోడలు కూలెను. విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగులు వారిని సమాధానముగా చేర్చుకునినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. హెబ్రీ గ్రంథకర్త చేత కూడా దేవుడు ఒకవేళ వంశావళిలో ఒకవేళ పేరు మర్చిపోతారు ఎవరు అనుకుంటారో అని హెబ్రీ గ్రంథకర్త చేత కూడా దేవుడు విశ్వాసుల జాబితాలో రాయించాడు. అంత మాత్రమే కాదు, యాకోబు పత్రికలో యాకోబు గారు అంటారు, ఒకప్పుడు వేశ్య, ఇప్పుడు ఆమె నీతిమంతురాలు అని సంబోధించాడు. యాకోబు తన పత్రికలో ఆమె గురించి రాస్తూ అంటాడు, వేశ్య అయిన రాహాబు అని ఆమె పాత జీవితాన్ని, రోత జీవితాన్ని గురించి వివరిస్తూ ఆమె ఇప్పుడు నీతిమంతురాలు అంటాడు. యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ఎంత బాగా రాశారు చూడండి రాహాబు గురించి. మారిన తన జీవితం గురించి యాకోబు గారు కూడా అంటాడు, అటువలనే రాహాబుని వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలకి పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడెను కదా. ఆమె ఒకప్పుడు వేశ్య, ఆమె క్రియలట ఆమెను నీతిమంతురాలుగా. ఇప్పుడు చెప్పండి, రాహాబులో ఎన్ని క్వాలిటీస్ వచ్చినాయి? నీతిమంతురాలు అంటున్నారు, విశ్వాసురాలు అంటున్నారు. అదేవిధంగా యేసుక్రీస్తు వంశావళిలో ప్రముఖమైన వ్యక్తిగా పిలువబడుతుంది.
యేసుక్రీస్తు వంశావళిలో ఐదుగురు పేరుగాంచిన మహిళల్లో ఒకటిగా పిలువబడుతుంది. ప్రసిద్ధి చెందిన మహిళ, విశ్వాసం కలిగిన మహిళ, నీతిమంతురాలైన మహిళ. ఈ మహిళ ఒకప్పుడు వేశ్య, ఒకప్పుడు దురదగొండి చెట్టు, ఒకప్పుడు ముండ్ల చెట్టు. మారిన తన జీవితాన్ని బట్టి ఇక ఎవ్వరూ మర్చిపోకూడదని దేవుడు మత్తయి ద్వారా వంశావళిలో రాయించాడు. యేసుక్రీస్తు వంశావళిలో చేర్చాడు. హెబ్రీ గ్రంథకర్త ద్వారా విశ్వాసుల జాబితాలో చేర్చాడు. యాకోబు ద్వారా నీతిమంతుల జాబితాలో చేర్చాడు. మారిన నీ జీవితాన్ని బట్టి దేవుని నామానికి ఖ్యాతి రావాలి. ఎప్పుడు అదే పాతరోత జీవితం కలిగి ఉంటావా? నమ్మావు, బాప్తీసం తీసుకున్నావు, ఇక ఎంత ఆదర్శంగా ఉండాలి నువ్వు? నీ మాటలు, నీ క్రియలు, నీ తలంపులు, నీ నడక పడక ఎంత పరిశుద్ధంగా ఉండాలి. క్రైస్తవుడంటే నీ పరిశుద్ధత. క్రైస్తవులు ఆరాధించే దేవుడు పరిశుద్ధుడు. మరి నువ్వెలా ఉండాలి? పరిశుద్ధంగా బ్రతికితేనే నువ్వు నిజంగా బ్రతికినట్టు లెక్క. ఒక వేశ్య అండి, వేశ్యలను బ్రతికితే నువ్వెలా బ్రతకాలి? నీ బ్రతుకుని బట్టి నీకు అనిపిస్తుందా? అద్దంలో ఒకడి ముఖం ఒకడు చూసుకున్నట్లుగా ఒకసారి అద్దంలో నీ ముఖం చూసుకో, నీ అంతరంగాన్ని ఒక్కసారి చూసుకో, పరిశీలించుకో. ఏంటి నా జీవితం? థూ, ఒకప్పుడు నేను అన్యుణ్ణి, ఒకప్పుడు నామకార్థ క్రైస్తవుణ్ణి. ఈ దివ్యమైన వాక్యం విన్న తర్వాత కూడా నా జీవితాన్ని మార్చుకోకపోతే రాహాబు కంటే నా జీవితం అంత ఘోరమైందా? వేశ్యనైనా క్షమిస్తాడు కానీ వేషధారిని దేవుడు క్షమించడు. ఇంకా నువ్వు క్రైస్తవుడిగా పిలువబడుతూ వేషధారిగా బ్రతికితే నిన్ను బట్టి దేవుని నామానికి అవమానం. ఏమండి, ఎన్నో సంవత్సరాలకి మీరు వాక్యం వింటున్నారు. మరి నాకంటే కూడా గొప్ప విశ్వాసులు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకంటే ముందు బాప్తీసం తీసుకున్నారు. ఎంతో విశ్వాస జీవితంలో దృఢంగా ఉన్నోళ్ళు మీరు. ఎన్ని ప్రసంగాలు వింటారండి, ఎన్ని ప్రసంగాలు వినుంటారు మీరు, అయినా మార్పు లేకపోతే. నేను ఒక ప్రశ్న వేస్తాను, ఈ వేశ్య అయిన రాహాబు ఎన్ని ప్రసంగాలు వినుంటుంది మీరు చెప్పండి? ఎన్ని ప్రసంగాలు వినుంటుంది? ఒకటే ఒక ప్రసంగం, అది కూడా ఆ సల్మాను షర్మీను ఇద్దరు చేసిన ప్రసంగం. ఏంటా పెద్ద ప్రసంగం? అదేమన్నా గంట ప్రసంగమా? కాదు. మేము ముట్టం, మేము పరిశుద్ధులమైన దేవుని కుమారులం, మా దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మేము పరిశుద్ధంగా బ్రతుకుతామన్నారు. అంతే అంతే జీవితం టపీమని మారిపోయింది. పెద్ద పెద్ద ప్రసంగాలు విన్నది ఆవిడేమన్నా? ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారే వాక్యం విన్నది, ఒక్కసారే దేవుని పిల్లలతో మాట్లాడింది. ఆ రోజుల్లోనే వీళ్ళు ఎంత గొప్ప గాస్పల్ మెసేజ్ ఇచ్చారో చూడండి, ఎంత గొప్ప మిషనరీసో చూడండి. ఈ సల్మాను షర్మీను వీరిద్దరూ ఒక్కసారి చేసిన ప్రసంగం విని వేశ్య అయిన రాహాబు తన జీవితాన్ని, తన ముండ్ల చెట్టులా బ్రతికిన తన జీవితాన్ని మార్చుకొని దేవదారు వృక్షంలా ఎదిగింది.
సమరయ స్త్రీ ఎన్ని ఎన్ని ప్రసంగాలు ఎన్ని ఉంటుంది అనుకుంటున్నారు మీరు? సమరయ స్త్రీ కూడా ఆ బావి దగ్గర, యాకోబు బావి దగ్గర ఒక్కసారి యేసయ్య చెప్పిన ప్రసంగం విన్నదండి. తన జీవితాన్ని మార్చుకుంది. అంత మాత్రమే కాదు, అనేక మందికి యేసయ్యను పరిచయం చేసింది. ప్రశ్న వేసుకో, ఒకప్పుడు నువ్వు పాపివే, మరి ఇప్పుడు? ఒకప్పుడు నువ్వు వ్యభిచార తలంపులు కలిగిన వ్యక్తివే, మరి ఇప్పుడు? ఒకప్పుడు నువ్వు దొంగవి, ఒకప్పుడు నువ్వు లోభివి, ఒకప్పుడు అబద్ధికుడివి, లంచగొండివి, మరి ఇప్పుడు? ప్రియా సహోదరి సహోదరుడా, ప్రశ్న వేసుకో, ఎప్పుడు అలానే ఉండిపోతావా? ఎప్పుడు దురద చెవులు కలిగిన వ్యక్తిగానే ఉంటావా? ఎప్పుడు ముసలమ్మ ముచ్చట్లు చెప్పే వ్యక్తిగానే బ్రతుకుతావా? ముండ్ల చెట్లుగా బ్రతుకుతావా? అలా బ్రతికితే bible సెలవిస్తుంది, దొంగలు, వేశ్యనంగులు, అబద్ధికులు వీరందరికీ పరలోక రాజ్యంలో ప్రవేశం లేదు. ఒక అద్భుతమైన మాట ఏంటో తెలుసా? ఇశ్రాయేలుల కనాను యాత్రలో దేవుడు నరికిన మొట్టమొదటి ముళ్ళ చెట్టు వేశ్య అయిన రాహాబు. వాక్యముతో ఒక్కసారి వాక్యం అనే ఖడ్గంతో నరికితే వెంటనే తన జీవితాన్ని మార్చుకుంది. ఇప్పుడు ఆమె దేవదారు వృక్షముగా. ఎప్పుడు రాహాబు, ఇప్పుడు నేను చెప్పటం ఏంటంటే రాహాబు గురించి ఎన్నో వేల సంవత్సరాలు అయిపోయింది రాహాబు జీవితం, ఎన్నో వేల సంవత్సరాలు గడిచిపోయింది రాహాబు జీవితం అయిపోయి. ఇప్పటికీ రాహాబు గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే మారిన జీవితాన్ని బట్టి మాట్లాడుకుంటున్నాం. ముళ్ళ చెట్లుగా బ్రతికితే, ఒకప్పుడు బ్రతికిన ముళ్ళ చెట్లుగానే ఒకవేళ ఆమె బ్రతికుంటే ఈరోజు యాకోబు గారు మాట్లాడేవాడు కాదు, హెబ్రీ గ్రంథకర్త మాట్లాడేవాడు కాదు, యేసుక్రీస్తు వంశావళిలో ఆమె ప్రేమ పేరు కూడా ఉండేది కాదు. ప్రియా సహోదరి సహోదరుడు, మారిన నీ జీవితాన్ని బట్టి పరలోకంలో దేవదూతలు మాట్లాడుకోవాలి. దేవదూతలు కూడా మాట్లాడుకుంటున్నప్పుడు నీ గురించి పరిశుద్ధుడు పరిశుద్ధురాలని పరలోకంలో నమోదు చేయించబడాలి. అలా చేస్తేనే నీ పేరు జీవగ్రంథంలో ఉంటుంది. ఓటర్ లిస్టులో ఉన్నా లేకపోయినా పర్వాలేదు కానీ, జనాభా లెక్కల్లో నీ పేరు ఉన్నా లేకపోయినా పర్వాలేదు కానీ నీ పేరు జీవగ్రంథంలో ఉండాలి. అలా ఉంటేనే నీ మారిన నీ జీవితాన్ని బట్టి దేవుని నామానికి ఖ్యాతి కలిగిద్ది. ఒక వ్యక్తి అడిగాడంట, చెట్టా చెట్టా దేవదారు చెట్టా, నువ్వు ఇంత ఎత్తుగా వేపుగా టీవీగా పెరగడానికి కారణం ఏంటి అని అడిగితే అది ఇచ్చిన సమాధానం ఏంటంటే, నేను పుష్కలమైన నీటి దగ్గర నాటబడతాను, నది తీరములలో సెలయేరుల దగ్గర లోతైన నీరు ప్రవహించే దగ్గరే నేను పెరుగుతాను, ఎదుగుతాను, అక్కడే నాటబడతా, ఎక్కడ పడితే అక్కడ నేను ఉండను, చెత్త మనుషుల దగ్గర ఉండను, డస్ట్బిన్గా వ్యవహరించే వ్యక్తుల దగ్గర నేను ఉండను, అపహాసకులు కూర్చున్న చోట నేను కూర్చోను.
పరిశుద్ధత, ప్రార్థన, వాక్యము ఇక్కడ ఎక్కడైతే ఉంటుందో అక్కడే నేను ఉంటాను. అలా బ్రతికితేనే నువ్వు పరిశుద్ధుడివి. లోతైన సెలయేరుల దగ్గర నువ్వు పాతుకుపోతే నువ్వు ఏపుగా పెరుగుతావు. నా ప్రియ సహోదరి సహోదరుడు, ముగిస్తున్నాను. నీ ఆత్మీయ జీవితం ఈరోజు ఎలా ఉందో ప్రశ్న వేసుకో. నీ మాట, నీ పాట కూడా, నీ ప్రవర్తన, నీ చూపు, పడక, నడక దేవునికి ఖ్యాతి కలిగించేవిగా ఉన్నాయా, లేక దేవుని నామానికి అవమానం తెచ్చేవిగా ఉన్నాయా? నేను, నువ్వు, మనందరం ఒకప్పుడు దురద చెట్లము, ఒకప్పుడు ముండ్లగొండి చెట్లము, ఒకప్పుడు ముండ్ల చెట్లము, దురదగొండి చెట్లము. ఎస్, మారిన మన జీవితాలు దేవునికి సమర్పిస్తే నేడు దేవదారు వృక్షముగా అభివృద్ధి చెందుతాము. ప్రియా సహోదరి సహోదరుడా, ఇప్పుడే నిన్ను నువ్వు ప్రశ్న వేసుకో. ఎంతకాలం ముండ్ల చెట్టుగా, ఎంతకాలం దురదగొండి చెట్టుగా బ్రతుకుతావు? ఈ క్రిస్మస్ దినాల్లో అయినా ప్రభు పాదాలు పట్టుకొని, యేసయ్యా నేను పాపినయ్యా, ఒకప్పుడు ఈ వాక్యం తెలియక రాహాబు వలె, ముండ్ల చెట్టు వలె, దురదగొండి చెట్టు వలె బ్రతికాను. ఇదిగో ఈ వాక్యం విన్నాను. రాహాబు ఒక్కసారే వాక్యం వింది, సమరయ స్త్రీ ఒక్కసారే వాక్యం వింది, కానీ వారి జీవితాలు మార్చుకున్నారు. వారి పేర్లు పరిశుద్ధ గ్రంథములో ఎవరు మర్చిపోకూడదని చెప్పి రాయించావు. విశ్వాసుల జాబితాలో రాయించావు, నీతిమంతుల పట్టికలో రాయించావు. అంత మాత్రమే కాదు, నీ వంశావళిలో, క్రీస్తు వంశావళిలోనే రాయించావు. పరిశుద్ధుడా, ఇదిగో నా మారిన జీవితాన్ని నీకు సమర్పిస్తున్నాను. నా పాత రోత ప్రాచీన స్వభావాన్ని వదిలిపెడుతున్నాను, నీ పాదాలను పట్టుకుంటున్నాను. నన్ను కూడా పరిశుద్ధుడిగా మార్చయ్యా, నా పేరు జీవగ్రంథంలో లిఖింపజేయ్యా అని ఎందరైతే ఆశ కలిగి ఈరోజు అడుగుతున్నారు, మీరందరూ కూడా ఒక్కసారి మీ చేతులు ఎత్తినట్లయితే మీ కొరకు ప్రార్థన చేస్తాను. పాప పరిహారార్థం కొరకు ప్రోక్షణ చేసేటప్పుడు ఆ రక్తాన్ని చిలికించే క్రమంలో దేవదారు కర్రను వాడినట్లుగా నా ప్రభువు నిన్ను కూడా పరిశుద్ధమైన అలంకారముగా దేవదారు కర్రలాగా నా ప్రభువు ఆయన పరిశుద్ధ పట్టణంలో, పరిశుద్ధ మందిరంలో పాప ప్రోక్షణ కొరకు చిలకరించే రక్త ప్రోక్షణలో నిన్ను కూడా వాడుకొనుగాక. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మీకు స్తోత్రములు. సకల జాతుల ప్రజలు ఆ చెట్టు నీడలో నాయన ఏ విధంగా అయితే ఆశ్రయాన్ని పొందుకున్నాయో, దేవదారు చెట్టు నీడలో ఏ విధమైతే ఆశ్రయాన్ని పొందుకున్నాయో, అటువంటి ఆశ్రయాన్ని మారిన నా జీవితాన్ని బట్టి అనేక మంది ప్రజలు ఆశ్రయాన్ని పొందుకోవాలి. నా వ్యక్తిగత జీవితంలో, నా ఆత్మీయ జీవితంలో ఒక శ్రేష్టమైన చెట్టుగా, టీవీగా ఉండే చెట్టుగా, రాచ టీవీగా కలిగిన చెట్టుగా నేను బ్రతకాలని ఆశపడుతున్నాను. ప్రభువా, నా జీవితాన్ని, నా ముండ్ల జీవితాన్ని వేసైన రాహాబు వలె నీకు సమర్పిస్తున్నాను.
అయా, నా జీవితంలో దేవదారు వృక్షంలా బ్రతికే కృపని దయచేయి. పరిశుద్ధుడా, ఎందరైతే నాయన ఇలా తీర్మానం చేసుకొని అడుగుతున్నారో ప్రతి ఒక్కరి జీవితం నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, అంత మాత్రమే కాదు ప్రభువా, విశ్వాసుల జాబితాలో మా బిడ్డలు జీవగ్రంథములు సజీవులుగా నిత్యము నీతో కలిసి జీవించే నాయన నీ బిడ్డలుగా మార్చుతువుగాక. నీ కృపా కంచె కాపుదల మా బిడ్డలందరిపై ఉంచి నడిపించమని మారిన వీరి జీవితాలు నీకు సమర్పిస్తుండగా యేసు నామమున దీవించి ఆశీర్వదించి దేవదారు వృక్షాల్లాగా నాయన దీవించబడినట్లుగా కృప దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.